Food and Fun Tales స్వాగతం అండి. శనగవడలు, మినపవడలు, పెసరవడలు ఇవన్నీ మనకి తెలిసినవే. ఇవన్నీ చేయడానికి చాలా సమయం పడుతుంది. ఈ రోజుల్లో అందరూ ఉద్యోగస్తులు కదండి, అంతంత సమయం లేదు. కానీ గారెలు తినాలి అనిపించింది అనుకోండి, పావు గంటలో గారెలు చేసుకొని తినే ఉపాయం ఒకటి ఉందండి. అది అటుకులతో ఉపాయం. అటుకులు ఒక కప్పు తీసుకొని, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని, ఒక కప్పు పెరుగు తీసుకొని మూడు కలిపేసి చక్కగా మనం నా ఒక్క ఐదు నిమిషాలు నానబెట్టేసుకొని, తర్వాత ఇవి నానేలోపు మనము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టేసుకోవచ్చు. నేను క్యారెట్ కూడా వేసానండి, క్యారెట్ కూడా తురిమి పెట్టేసుకున్నాను. ఇవన్నీ కలిపేసేసి వీటిల్లో ఈలోపు అటుకులు నానాయి ఐదు నిమిషాల్లో. అటుకులు ఒక్కసారి మిక్సీలో తిప్పేసి దాంట్లో ఇప్పుడు ఈ తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకేసారి మిక్సీ పట్టేసానండి. దాంట్లో ఇప్పుడు మనం కట్ చేసుకున్నవన్నీ అటుకు ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, అల్లము, పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుము అన్నీ కలిపేసుకొని మొత్తం కలిసే వరకు కలిపేసుకొని ఈలోపు బాండీలో నూనె పెట్టేసుకొని పొయ్యి మీద మీడియం మీడియంలో పెట్టుకున్నానండి స్టవ్ పెట్టుకొని నూనె కాగిందో లేదో చూసుకొని వడలు వేసేసానండి. గారెలు వేస్తూ ఉంటే అసలు మినపవడలు కూడా ఇంత కమ్మగా రావేమోనండి, అంత బాగా వచ్చాయి. అంటే మినపవడల టేస్ట్ అని కాదు, ఆ టేస్టు వేరు, ఈ టేస్ట్ వేరు, కానీ చాలా బాగున్నాయి, బాగా వచ్చాయండి. తింటుంటే చక్కగా కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. ఎర్రడాలుగా కా వేయించేసుకొని తీసి సర్వ్ చేసేసుకున్నామండి. అల్లం పచ్చడి చేసుకొని లోపే దాంతో సర్వ్ చేసుకొని తినేసాము. చాలా బాగున్నాయండి. అంటే ఇప్పుడు అందరూ ఉద్యోగస్తులు కదండి, మనము మినపప్పు నానబెట్టి కడిగి ఇవన్నీ చేసే లోపు ఇవి మాత్రం చేసుకోవచ్చు, స్నాక్స్ లాగా చేసుకోవచ్చు. పిల్లలకి మధ్యాహ్నం పూట చక్కగా స్నాక్స్ లాగా చేసైనా పెట్టేసి పాలు ఇచ్చేస్తే వాళ్ళకి కడుపు నిండుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.